గట్టి మాట్లాడు. మాట్లాడు.
సారు, మాకి ఈ పిల్లోడు ఒక్కడు పోయాక భయం. మాకు వచ్చే భూమి మాకు గవర్నమెంట్ కాటనీళ్ళు కొనిసి ఇచ్చిన రోజు నుంచి మాకు భయమే. అక్కడ రోజుకి ఆయమ్మ వాళ్ళ అల్లుళ్ళు ఇద్దరు కొట్టడానికి, తిట్టడానికి మమ్మల్ని ఎప్పుడు కావలి కాసేవాళ్ళే వాళ్ళు. మేము భార్య, నేను, ఈ పిల్లోని వెంబడి పోయేవాళ్ళము. అది రొంత పాత బండి వేసుకునే, నాయన నడలేను, పెట్రోల్ వేసుకొని మనం ఇట్లా పోదాము అని అట్లా తప్పి తప్పి అట్లా పోతున్నాము. ఆ రస్సులో పోతున్నాము. అప్పుడు మూడు సార్లు కూడా కొట్టేకి వాళ్ళ బండి దిగి కొట్టేకి వస్తే భార్య నేను అడ్డం ఇట్లా చేయిలు అడ్డం పెట్టి తప్పించినాము. వీరు అమాస రోజు మూడు సార్లు తప్పించినాక అమాస రోజు అది టూలర్ ట్రాక్టర్ పోయింటే ఒక్కడు పోయినాడు సారు. 11 అప్పుడు, 11 గంటల అప్పుడు పోయింటే ఈ పిల్లోడు, అది వాన వర్షం వచ్చింటే అది రాలేకపోతుంటే ఈ పిల్లోడు రాదు తమ్ముడు పోదు ఇంటికి పోదాము, ఇంక రాదు నువ్వు పోదాం రా ఇది బండి అంటే బండి అక్కడ రూమ్ దగ్గర పెట్టినాడు సార్. వాళ్ళు ఆదోని వాళ్ళ రూమ్ దగ్గర పెట్టినాడు, బంగారు సాహెబ్ వాళ్ళ రూమ్ దగ్గర. ఆ బండి తెస్తాను మామ నేను, నువ్వు పో మరి మెల్లగా పో నువ్వు, నన్ను బండి తెచ్చుకుంటానంటే అక్కడ పోయినాడు సారు. అక్కడ పోయి కాసి బండి తీసుకునేకి వంగబడినప్పుడు అది గాలి కొట్టే కానీ వంగబడినప్పుడు ఆ కట్టెలు తీసుకొని వాళ్ళు ఇద్దరు అత్త అల్లుడు ఇంతింతలో కట్టెలు తీసుకొని వేసినారు. ఒక రెండు ఎట్లు, మూడు ఎట్లు, నాలుగు ఎట్లు ఇటు పడినవి. అక్కడ పత్తి ఇడిచేవాళ్ళు, పత్తి ఇడిపించేవాళ్ళు. ఒక ఆయన వచ్చి కాసి చంపుతారు ఆ పిల్లోని, ఏమేమో ఊకే నోరు చేస్తారు, చంపుతారని ఆయప్ప వచ్చి రెండు కట్టెలు ఇగ్గి పారేసినాడు. ఈ పిల్లోడు ఆయమ్మ కింద ఉండి కింద వంగబడి ఈ వట్లు పెట్టి పెరికినప్పుడు పిల్లోడు ఇట్లా పడినాడంట. పడినాక ఆ పిల్లోడు, ఆ ఇద్దరు ఆడోళ్ళు ఆయమ్మని గుంజుకుపోయినారంట వెనక. ఆ పిల్లోడు ఈ పిల్లోని లేపి, నిన్ను ఈడ చంపుతారు, నీ పోయిడి, నేను బండి స్టార్ట్ చేసిస్తాను గాలి కొట్టి, నీ పోయిడని ఇంత అంత ఈ పిల్లోని వెళ్ళిచ్చినాడు సారు.
సో ఏం చెప్తున్నారు మీరు ఇప్పుడు పోలీసు?
పోలీసు వాళ్ళు అస్సలు పట్టించుకోరు సారు. ఇప్పటికి 7 రోజులు అయ్యా. ఈడుండే పోలీసు వాళ్ళు పట్టించుకోలేదు.
ఇప్పటివరకు పోలీసు రాలే?
ఇప్పటి వరకు రాలే. మధ్యన ఒక రోజు ఆడ ఎస్ఐ దగ్గరికి తిరుగుతుండంగే ఒక రోజు వచ్చి సెల్లులో తీసుకుపోయినాడు ఈ బిజినాలు. వాపే ఉంది ఇది, బిజినాలు వాపే ఉంది, దీన్ని బాగు చేసే మార్గం చేయాలా చెప్తాను సార్కి, ఎస్ఐ కూడా చెప్తానని ఆ బిజినాలు తీసుకొని పోయినాడు సారు. ఇప్పటికయ్యేదే ఒక బిజినం ఆగి ఇది బగ్గంటదంట, లేస్తే కూర్చుంటే ఇట్లే పండుకొనే ఉండాల. సూదులు వేసేది అంతే సార్. ఈడ సూదులు వేసేది మరి కూడా నీకు బాగా అయింటదిలే సారు, ఒక్కొక్కసారి ఏమి కొద్దిగా కొన్ని రోజులు ఉండు అంటాడు, మారుతుండరు సార్ వాళ్ళు. ఒకసారి నీకు బాగా అయింటది.
కేసు బుక్ చేసినారా లేదా మరి?
వాళ్ళు ఎంత చేద్దామంటే చేయనీరు సారు.
వద్దు అది ఇది అంటే కానీ పోలీసులు.
చైనీర్ అంటే సార్ వాళ్ళు.
మీకు ఏమైనా?
ఎవరు?
కొడుకు.
కొడుకు సారు. నాకైతే పిల్లలు లేరు, మా ఇద్దరు భార్యలు, చిన్నాయమ్మ కొడుకు.
సాగి పెద్ద చేసింది.
సాకి పెద్ద, నా దీపం నగడాలని సాకి పెద్ద చేసినాను సార్.
మీ పేరేం?
హనుమంతమ్మ.
చెప్పు బాబు, ఏం చెప్పు?
సార్, చేనుకి ట్రాక్టర్ తోలుకొని పోయినాం సార్. ట్రాక్టర్ తోలుకొని పోయింటే రోడ్డు కొట్టిద్దామని పోయినాము. పోయింటే అది వర్షం పడిన దానికి రోడ్డు రాదు, నేను పోతాను ఇంటికి అనుకోసని ట్రాక్టర్ మంచి ఇంటికి పంపించినాం సార్. ఇంటికి పంపించింటే నేను బండి రూమ్ దగ్గర వదిలినాను సార్. ఆ రూమ్ దగ్గర బండి వేసుకుని పోతుంటే నోటికి వచ్చిన మాటలు తిడుతుంది సార్ ఆయమ్మ. మాది నా కొడుకులా ఎట్లా సార్ అలా మీరు రస ఎవరు నీ అప్ప నీ అమ్మదా, నీ పెండ్లాంని నీ అమ్మని నడి రోడ్లోనే దెంగేసాను అది ఇది అని గబ్బు మాటలు తిట్టింది సార్. అయినా కూడా నన్ను ఏమనలేదు. బండి పంచర్ పడి ఉంటే గాలి కొట్టుకుంటుంటే, ఎక్సెల్ బండి సార్, ఎక్సెల్ బండి గాలి కొట్టుకుంటుంటే వాళ్ళ అల్లుడు గూటం తీసుకొని బండి గూటంతో ఈపుల మీద కొట్టినారు సార్.
చెప్పండి.
ఈపుల మీద కొట్టింటే చేను పక్కల వాళ్ళు వచ్చి ఇడిపించినారు సార్.
ఎవరు కొట్టింది? ఎవరు?
వీరాసింగ్ సార్.
వీరసింగ్.
వీరాసింగ్.
పేరు?
పేరు వీరాసింగ్. ఆ అమ్మ వాళ్ళ అత్త పేరు సులోచన బాయ్ సార్.
ఎవరు వాళ్ళు?
బైచిగేరే సార్, మా చేను పక్కలనే సార్. మీరు ఎట్లా సార్ రస లేదు మీకు అది ఇది అని గబ్బు మాటలు ఇప్పటికి ఐదారు మాటలు తిట్టింది సార్.
దేనికోసం కూడా?
చేను గొడవే సార్. రస మీకు లేదు, మీరు ఎట్లా సార్ ఏం కథ అని నోటికొచ్చిన మాటలు తిడుతుంది సార్. దినం చేను పోయినట్టు తిడతా సార్. ఆ రోజు వాళ్ళకి లేకుంటే నా సావే సార్. వాళ్ళు వచ్చి పట్టుకునే దానికి ఇక్కడ మాట్లాడుతున్నాను, వీరాసింగ్ కొట్టిన దానికి ఇక్కడ వచ్చి బిజినాలు పట్టుకుని లాగింది సార్. వాళ్ళ ఆడోళ్ళు వచ్చి గుంజుకొని పోయి గుంజుకొని పోయిందేమో నాకు మబ్బు వచ్చి కిందకి పడినాను సార్. మబ్బు వచ్చి కింద పడింటే వాళ్ళు నిల్లు కొట్టి మకం మీద లేపి, నువ్వు పో, నువ్వు వీడు ఉంటే నిన్ను చంపుతారు, నువ్వు పో, వాళ్ళు చంపుతాం చంపుతాం అంటున్నారు అని వీళ్ళు చేను పక్కల వాళ్ళు సార్.
ఎవరు చెప్పారు?
నిన్ను వాళ్ళు చంపుతాం అంటున్నారు, నువ్వు పో అని కదని బండి చాలు చేసి నన్ను ఇంటికి పంపించినారు సార్.
నేను పోలీస్ స్టేషన్ పోలేదు?
పోలీస్ స్టేషన్కి పోతే పోలీసులు కూడా పట్టించుకోవడం లేదు సార్ అసలు. ఈ వారమే సార్ నేను ఆసుపత్రిలో అడ్మిట్ అయ్యి, అయినా కూడా ఏమి పట్టించుకోవడం లేదు.
ఇప్పటివరకు పోలీసులు రాలేదు?
ఇప్పుడు వరకు కూడా పోలీసులు రాలేదు సార్, ఒక్కరు కూడా రాలేదు సార్ నా దగ్గర.
ఎప్పుడు జరిగింది?
మంగళవారం రోజు సార్.
మంగళవారం తేదీ? 6, 7 రోజులు అయింది.
7 రోజులైంది సార్.
ఏ స్టేషన్లో కంప్లీట్ ఇస్తున్నారు?
తాలూకా స్టేషన్ సార్.
మీ పేరు?
నా పేరు రంగస్వామి సార్.
ఎవరు?
బైచిగేరి సార్.